ఇది పర్ఫెక్ట్ వైరింగ్ చేసి ఒక కేబుల్లో తేండి. మీకు అర్థమైందా? ఒక కేబుల్లో తీసుకొని వస్తే మొత్తం వైరింగ్ అంతా కొంచెం ఆర్డర్లో ఉంటుంది. మళ్ళీ ఒకవేళ ఆ మూల ఆ మూల వేస్తే కూడా అంతా ఒక కేబుల్లో ఉంటే వాళ్ళకు కూడా ఏమి యాక్సిడెంట్ ఏం జరగదు. ఇప్పుడు చూడండి, చూడమ్మా, బకెట్ కింద పడుతుంది కదమ్మా. ముందు మీ చెప్పులు షూలు తెప్పించుకోవాలా? షూలు, సాక్స్, గ్లౌజ్ రెండు వేసుకోలే. ఇప్పుడు నువ్వు ఆ ఫోటో నాకు పంపించాలా? వాడు ఒక మంచి పంపించి తెప్పించి మీ షూలు కూడా వేసుకోవాలా, గ్లౌస్ వేసుకోవాలా, మాస్క్ వేసుకొని పని చేయాలండి. ఎట్లా అనుకున్నారు? ఏమన్నా మీరు మనుషులు కాదా? అని మీకు ఎట్లా అంటే అట్లా పని చేపించేస్తారా? అట్లా కుదరదు. తెప్పించండి, ఇప్పుడే షూ తెప్పించండి, గ్లౌస్ తెప్పించండి, మాస్క్ తెప్పించి మాస్క్ వేసుకొని పని చేయాలి.
ఓ చిన్నగా చిన్న జాగ్రత్త.
కాదు, మెల్లిగా మెల్లిగా స్కేటింగ్ ఉంటుంది ఈడ. రండి, మీరు రండి.
ఒక సైడ్ నుంచి వాళ్ళు
గుణ
నమస్తే.
అన్ని ఇంతమంది తెలిసింది, మాకు తెల్లా కదనా?
అవునా?
జరగనమ్మా. గుడ్ మార్నింగ్ అన్నా. వస్తాను అన్నా. అన్నా గుణ ఉండు, ఫోటోది కొట్టుకుంటు రా. వచ్చే చల్లా నువ్వు వచ్చి. ఎవరు రాద్దండి, ఎవరు రాద్దండి. ఉన్నా ఉన్నా ఆడే ఉన్నా. వచ్చేయండి బ్రదర్, మీరు వచ్చేయండి. అన్న కడ్డం వచ్చేయండి, సైడ్ వచ్చేయండి. ఫోటో కొట్టు. ఇది రాగున్నా,
నేను మొత్తం వచ్చేసింది.
పక్కకి రండి మీరు.
ఎంతవరకు వచ్చింది?
బాయ్ నీకు
ఇంత ఏడు వరకు వచ్చింది.
నాకు
ఇక్కడ ఇంకొక ఇష్యూ ఏమంటే సార్, ఇక్కడ నీళ్ళ సంపు ఉంది కదా సార్, ఆ వాటర్ అంతా నీళ్ళ సంపులోకి వచ్చేది సార్. ఇవన్నీ ఎత్తిపోయినా మళ్ళీ పోయినా ఈవెన్ వాష్రూమ్ పై కూడా చాలా ఇబ్బంది అయిపోయింది వాళ్ళైతే.
మొత్తం సార్ మా
మొత్తం.
ఈడ నీళ్ళంతా.
అదే ఇల్లంతా నీళ్ళన్నీ పొల్యూట్ అయిపోయినాయి.
చెప్పిన వాడు గుర్తుంటాను.
నేనేం స్నానం చేస్తా పండు.
ఏం కొన్నారు కడుక్కునేదానికి? కాళ్ళు నడుస్తున్నాయి, చెప్పులు నడుస్తున్నాయి, నేను నడుస్తున్నాయి.
అన్న, ఆడ చాలా ఎక్కువ డ్రైనేజ్ లోపలికి వెళ్ళిపోయింది అక్కడ. ఒకసారి మీరు వెళ్తే బాగుంటుంది.
చేస్తాం ఉన్నీళ్ళు ఏం లేదు కడుగు ఏం కడిగేది ఏం లేదు.
గోడ కట్టేస్తే నీళ్ళు రావనా?
అట్లీస్ట్ కొంచెం తక్కువ.
గోడౌన్ డ్యూటీ నెంబర్ ఉందా?
ఉందినా.
చెప్పు చెప్పుతుంది అన్న. మీరు ఇక్కడ ఒక మీరు రాదమ్మ కలిసి ఒక పదహైదు ఇరవై ఇండ్లు ఐడెంటిఫై చేయండి. ఒక్కొక్క ఇంటికి ఇరవై నుంచి ఇరవై ఐదు కిలోల బియ్యం ఇవ్వమని చెప్పి చెప్తాను.
ఫోన్ చేసిస్తారా నెంబర్ ఇవ్వండి.
నువ్వు ఎట్లా చెప్పు, నెంబర్ ఇచ్చినా పర్వాలేదు ఇస్తాను.
ఎయిట్ వన్ జీరోనా six four five six eight five.
Ready. ఎవరికైనా మనోళ్ళు చెప్ప పులహారం తేమన్నా ఆడ వాళ్ళు ఎవరు చనిపోయినారు.
సల్లు సల్లు
రెడ్డి గారు తొందర ఇక్కడ కురవంక ఒక ఏరియాలో కొంచెం ఇళ్ళ ఇళ్ళల్లో నీళ్ళు వచ్చి ఇళ్ళల్లో ఉన్న సరుకులన్నీ పోయినాయి. తక్షణము ఏరియాకి ఒక్కొక్క మనిషికి ఇరవై కిలోల బియ్యంగా ఇరవై ప్యాకెట్లు అంటే ఇరవై ఇరవై కిలోలది ఇమీడియట్గా చేర్చండి. మీకు వచ్చి రంగస్వామి నాయుడు అన్న మా రాధమ్మ కౌన్సిలర్ గారు మాట్లాడతారు. చూసి ఇమీడియట్ చేర్చండి. మీకు తెచ్చిస్తారు బియ్యము, ఎవరెవరు పోయినా వాళ్ళకి ఇస్తాను. తీసుకురామా.
వస్తాను, అక్కడికి వెళ్ళాలి. అదే.
తినేసి అంతా ఎవరికాడ అమ్మి తినేసి ఉంటారు. తీసుకురామన్నా చెప్తాను.
भैया भैया वो गली में झाड़ा भी रहती खड़े हो गए।